సో గైస్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మొన్న పాస్పోర్ట్కి రెన్యూల్ కోసం అప్లై చేశాను కదండి. అప్లై చేసిన నాతో మొత్తం నలుగురు వెళ్ళాము. ముగ్గురికి రిజెక్ట్ అయిపోయింది. అడ్రస్లు, పేర్లు, స్పెల్లింగ్లు ప్రాబ్లం అని చెప్పి నా ఒక్కడికే పాస్పోర్ట్ అప్లికేషన్ తీసుకున్నారు. అయితే నేను లక్కీగానే జాగ్రత్త పడ్డానులేండి. సో అయితే అప్లై చేసిన సెకండ్ రోజున మా ఇంటికి పోలీసు వాళ్ళు ఎంక్వైరీకి వచ్చారు. సో మనం మీడియా పర్సన్ అవడం వలన, సో మా ఇంట్లో వాళ్ళకి కూడా కొందరు డిపార్ట్మెంట్లో ఉన్నారు, అందువల్ల మనకేం ఖర్చు అవ్వలేదు. సో అయితే పోస్ట్లో ఇలాగ పాస్పోర్ట్ వచ్చింది. నాకు పాస్పోర్ట్ దగ్గర దగ్గరగా 10 సంవత్సరాలకు ఇచ్చారు. నార్మల్గా 10 సంవత్సరాలకు ఇస్తారు, కానీ ఈ మధ్యన ఈ ఇండియా గల్ఫ్ దేశాల్లో చాలామంది రెన్యూల్ చేసుకుంటే 2 ఇయర్స్ మాత్రం ఇస్తున్నారంట. సో మరి ఇండియాలో మాత్రం అయితే 10 ఇయర్సే. ఓకే, అయితే నేను వైఫ్ పేరు కూడా అప్డేట్ చేయించుకున్నానండి. ఇక్కడ ఫ్యామిలీతో ఎక్కడికైనా వెళ్ళొచ్చు. సో ఇదన్నమాట, నా పాస్పోర్ట్ అయితే వచ్చేసింది. కానీ ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీ యొక్క పాస్పోర్ట్లో అడ్రస్ కానీ, ఇంటి పేరు కానీ, స్పెల్లింగ్స్ కానీ ఎలా ఉన్నాయో ఆధార్ కార్డులు కూడా అలాగే ఉండాలి. లేదు అంటే ఇండియాలో పాస్పోర్ట్ రెన్యూల్ చేయరు, అప్డేట్ చేసుకుని మళ్ళీ రమ్మంటారు. నాతో వచ్చిన ముగ్గురికి ఇదే సమస్య. ఓకే, తర్వాత నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే నా పాస్పోర్ట్లో మా వైఫ్ పేరు కూడా నేను యాడ్ చేయించాను. అయితే చాలామంది వైఫ్ పేరు యాడ్ చేయించాలంటే మ్యారేజ్ సర్టిఫికేట్ ఏవో అడుగుతుంటారు, కానీ నన్ను అయితే ఏం అడగలేదు. కేవలం ఆధార్ కార్డు ప్రూఫ్స్ అవి చూసారు అంతే. నేను లక్కీగా ఏం చేశానంటే సేఫ్టీగా పాస్పోర్ట్ ఆఫీస్కి రేషన్ కార్డు, తర్వాత ఓటర్ ఐడి ఉంటాయి కదండి, ఇంకా అడ్రస్ ప్రూఫ్స్ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీసుకెళ్ళి అడుగుతారేమని చెప్పి అవి ఏం మళ్ళీ కేవలం ఆధార్ కార్డు మాత్రమే చూసారు ప్రూఫ్. వెంటనే పాస్పోర్ట్లో వైఫ్ పేరు నా యాడ్ చేసి ఇచ్చారనమాట. గుర్తుపెట్టుకోండి. సో ఇదండి సంగతి. ఏమైనా స్పెల్లింగ్లు కానీ తేడా ఉంటే గల్ఫ్లోనే చేయించుకోండి, ఇండియాలో వద్దు. ఓకే, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.